Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా వెదర్ రిపోర్ట్కి సంబంధించి ఇక మాన్సూన్ రెయిన్ఫాల్ అయితే కురవబోతుంది. ఋతుపవనాల ఎఫెక్ట్ ఏపీ అలాగే తెలంగాణలో కుండపోత వర్షాలు అయితే కురవబోతున్నాయి. అవి ఎప్పటి నుంచి అని పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. నైరుతి ఋతుపవనాలు నేడు కేరళను అయితే తాకుతాయని ఐఎండీ అంచనా వేసింది. నైరుతి ఋతుపవనాలు ఈ ఏడాది సరైన సమయంలోనే కేరళను తాకుతాయని చెప్పుకొచ్చింది. ఇక అయితే ఈసారి మాత్రం ఆగస్టు తర్వాతే భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయని అంచనా ఉంది. ఇక వాస్తవానికి ఋతుపవనాలు చురుగ్గా మారి ఎల్నినో ముగిసి లానినా క్రియాశీలకంగా మారడంతో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని శాస్త్రవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. వాతావరణ శాస్త్రవేత్తల ప్రకారం ఎల్నినో ప్రభావం వచ్చే వారంలోగా తగ్గుతుంది. ఆ తర్వాత లానినా ప్రభావం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక దీంతో ఋతుపవనాల సీజన్లో వర్షాలు అయితే కురిసే ఛాన్స్ ఉంటుంది. భారీ వర్షాలు కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంటుందని పేర్కొంది. వచ్చే 4 రోజుల్లో నైరుతి ఋతుపవనాలతో ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ కానున్నాయి. అందువల్ల వర్షాలు కురిసే ఛాన్స్ ఉంటుంది. ఇక సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకొచ్చింది. దీనికి సంబంధించి జూన్ 1వ తేదీన అల్లూరి సీతారామరాజు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కాకినాడ, అనకాపల్లి, కోనసీమ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అనంతపురం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలకి సంబంధించి ఇక సత్యసాయి జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడవచ్చనే అంచనాలు అయితే ఉన్నాయి. జూన్ 2వ తేదీనైతే విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కర్నూలు, నంద్యాల, కడప, చిత్తూరు, తిరుపతి, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నట్లుగా పేర్కొనడం అనేది జరిగింది. అంతేకాకుండా నేడు కేరళను ఋతుపవనాలు తాకిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వారంలోగా ఋతుపవనాలు వస్తాయని అయితే అంచనా వేస్తున్నారు. ఇక అంటే జూన్ మొదటి వారంలో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే వివరించింది. మే 31వ తేదీ అంటే ఈ రోజు నుంచి ఇక జూన్ 33 వరకు అయితే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే పేర్కొంది. పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే ఐఎండీ పేర్కొన్న నేపథ్యంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే పేర్కొంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా చూసినట్లు మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.